సత్తెనపల్లి మునిసిపల్ పారిశుద్ధ కార్మికులకు మద్దతు తెలిపిన జై భీమరావు పార్టీ జిల్లా అధ్యక్షుడు జొన్నలగడ్డ విజయ్ కుమార్. అన్ని పథకాల బటన్లను నొక్కుతున్న సీఎం జగన్మోహన్ రెడ్డికి కార్మికుల జీతాల బటన్ నొక్కకపోవడం దురదృష్టకరమన్నారు.
జిందాబాద్ జిందాబాద్. కార్మిక సోదర సోదరీమణులారా, ఈరోజు నాలుగో రోజు చేరుకుంది మన సమ్మె. ఈ సమ్మెలో భాగంగా మన కార్మికులకు మద్దతు తెలపడానికి సంఘీభావంగా జైభీం భారత్ పార్టీ వారు వస్తున్నారు. వాళ్ళు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. మారాలి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మనసు, మారాలి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మనసు. న్యాయం చేయాలి కార్మికుల యొక్క న్యాయమైన కోరికలను, న్యాయం చేయాలి కార్మికుల యొక్క న్యాయమైన కోరికలను. మిత్రులారా, ఈరోజు మున్సిపల్ కార్మికులు తమ న్యాయమైన కోరికల్ని పరిష్కరించాలని చెప్పేసి అని 4 రోజులుగా సమ్మె చేస్తూ ఉంటే ఆ సమ్మె మీద అధికారులు కానీ, లోకల్లో మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రి కానీ పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీన్ని మేము జై భీమరావు భారత్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను మిత్రులారా. అదేవిధంగా ఈ యొక్క కార్మికుల యొక్క న్యాయమైన కోరికలకు మేము జై భీమరావు భారత్ పార్టీ పూర్తిగా మద్దతు ఇస్తూ ఉన్నాం. వాళ్ళ సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా మా యొక్క మద్దతు అనేది ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర సమయంలో కనపడిన ప్రతి ఒక్కరి మీద తల పెట్టడం, వాళ్ళ తల వచ్చేసి నిమిత్తం, అలాగే బుగ్గల మీద చేతులు వేయటం, బుగ్గలు నిమటం, అలాగే ముద్దులు పెట్టడం. ఆ తర్వాత నేనున్నాను, అలాగే నేను విన్నాను అని చెప్పేసి అని మీ సమస్యలు మొత్తం కూడా నేను పరిష్కరిస్తానని చెప్పేసి అని హామీ ఇవ్వడం జరిగింది.
కార్మికులతో పాటు ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క హామీల్ని నిజమని చెప్పేసి నమ్మి ఆయన గెలిపించారు. తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను విన్నాను కానీ నేను మాత్రం వినను అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఊరు మొత్తం నిద్రపోయే సమయంలో కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు లెగిసి మన ఇంటి ముందు రోడ్లు, డ్రైనేజీ, అలాగే అన్ని రకాల వ్యవస్థల్ని శుభ్రంగా చేసి మనకి ఆరోగ్యంగా ఇచ్చే ఈ యొక్క కార్మికుల పట్ల ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కక్షపూర్తి విధంగా వ్యవహరించడం కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి ఇస్తా ఉన్నాను, బటన్ నొక్కుతున్నాను, బటన్ నొక్కి నేరుగా ఎలాంటి అవినీతి లేకుండా వాళ్ళకి సంక్షేమ పథకాలు అందజేస్తామని చెప్పేసి అని చెప్తా ఉన్నాడు. కానీ ఆయన నొక్కని బటన్లు చాలా ఉన్నాయి రాష్ట్రంలో. ఆ నొక్కని బటన్ల వల్ల ఈరోజు అన్ని వ్యవస్థలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనకబడిపోయి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు ప్రజలు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అందులో ప్రధానంగా పాదయాత్ర సమయంలో ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికులకు పనికి తగ్గ సమాన వేతనం ఇస్తామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అలాగే అవుట్సోర్సింగ్ వాళ్ళని క్రమబద్ధీకరిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఆ బటన్ నొక్కపోవడం వల్ల ఈ రోజు వాళ్ళు ధర్నా చేస్తున్నారని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అదేవిధంగా అంగన్వాడీ వర్కర్లు కూడా వాళ్ళు దాదాపు 18 రోజుల నుంచి వాళ్ళకి ధర్నా చేస్తా ఉన్నారు, సమ్మె చేస్తా ఉన్నారు. వాళ్ళు బటన్ కూడా నొక్కపోవడం వల్ల, వాళ్ళు కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వకపోవడం వల్ల, ఆ బటన్ కూడా నొక్కపోవడం వల్ల ఈ రోజు వాళ్ళు కూడా సమ్మెలోకి వెళ్ళడం జరిగింది.
అగ్రిగోల్డ్ బాధితులు కూడా చెప్పు.
అలాగే అగ్రిగోల్డ్ బాధితులు, ఆశా వర్కర్లు, వాలంటీర్లు, ఇట్లా అలాగే చివరికి న్యాయవాదులు కూడా ఈరోజు సమ్మెలోకి వెళ్ళే పరిస్థితి వచ్చింది మిత్రులారా. ఇది ఈరోజు రాష్ట్రంలో రావణ కష్టంలాగా కాలుతా ఉంటే, అదే సామెత చెప్పినట్టుగా రోమ్ తగలబడతా ఉంటే నీరో చక్రవర్తి ఫిడేలు వాయిస్తున్నట్టుగా ఈ ఉంటున్న రాష్ట్రంలో ఇబ్బందులు పడతా ప్రతి ప్రజలు, అలాగే కార్మికులు, కర్షకులు, రైతులు, అలాగే ప్రజాస్వామ్యవాదులు ఇట్లా ప్రతి ఒక్కరు ఇబ్బంది పడతా ఉంటే నాకేం పట్టనట్టుగా వ్యవహరిస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని మిత్రులారా, నేను ఒకటే చెప్తున్నాను, రేపు రాబోయే ఎలక్షన్లో మనం కూడా ఒక బటన్ నొక్కుదాం. మన ప్రజా వ్యతిరేక విధానాల్లో పరిపాలిస్తా ఉన్నాడు, మన సమస్యలను పరిష్కరించకుండా ఆయన నిమ్మకు నీరెత్తుగా వ్యవహరిస్తా ఉన్నాడు. మనం కూడా ఒక బటన్ నొక్కి ఆయనకు వ్యతిరేకంగా ఒక బటన్ నొక్కి ఆయన ఇంటికి పంపిద్దాము. మన సమస్యలు పరిష్కరించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనం గెలిపించుకుందాం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా.
అందుకని ఈ సందర్భంగా మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం, కార్మికులు ఏదైతే వాళ్ళు సమస్యలను పరిష్కరించాలి, న్యాయమైన కోరికలను ఏదైతే వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారో ఆ డిమాండ్ని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి అని మేము ఈ సందర్భంగా మేము జై భీమరావు భారత పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, పరిష్కరించాలి కార్మికుల సమస్యలను, పరిష్కరించాలి కార్మికుల సమస్యలను. మారాలి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మనస్సును, మారాలి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మనస్సు.